ఏపీలో రెవెన్యూ అధికారులకు తప్పని అవస్థలు. నకిలీ దస్త్రాలు సృష్టించిన వారిపై చర్యలు తీసుకోవడం లేదు. వైకాపా భూ సర్వేతో రైతులకు ఇబ్బందులు. సో మనం చూసుకుంటే ఫిర్యాదులు అయితే భారీగా వస్తున్నాయన్నమాట ఉద్యోగుల మీద. తన భార్య పేరున ఉన్న భూమికి రెవెన్యూ అధికారులు అక్రమార్కులతో కలిసి నకిలీ దస్త్రాలు సృష్టించారని ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన పువ్వాడ వెంకట సుబ్బయ్య ఫిర్యాదు చేశారు. ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. తెదేపా మంగళగిరి కార్యాలయంలో హౌసింగ్ బోర్డు చైర్మన్ ఈ ఫిర్యాదులను అయితే స్వీకరించారు. కోర్టులో రోడ్డుపై నిర్మించిన అక్రమాలను తొలగించాలని కూడా కోర్టు ఆదేశించిన అధికారులు అయితే పట్టించుకోవడం లేకుండా ఆ స్థలాన్ని జగనన్న కాలనీల కోసం కేటాయించారని అన్నమయ్య జిల్లా సంబేపల్లికి చెందిన జ్యోతిర్మయి ఫిర్యాదు చేశారు. వైకాపా ప్రభుత్వంలో సమాచారం ఇవ్వకుండా చేపట్టిన భూ సర్వేలో తమ గ్రామంలోని చాలామంది ఇల్లు ఇబ్బందులకైతే రైతులు ఇబ్బందులు పడుతున్నారని అనంతపురం జిల్లా ఇక్కడ మనకి కంబదూరు మండలం ఎగువపల్లికి చెందిన లోకన్న వివరాలు అయితే ఇచ్చారన్నమాట, వివరించారు. దానికి పరిష్కారం చూపించాలని కోరారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగుల మీద భారీగా ఈ విధంగా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. తనకు ముఖ్యంగా ఈ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం చొరవలో వారు ఆ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టయితే చేశారని వారందరి మీద చర్యలు తీసుకోవాలని ఇలా రోజుకి మనం చూసుకుంటే ఎక్కువగా ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఏది అయినా ఉద్యోగులకు సంబంధించి చుక్కలు అయితే చూపిస్తూ ఉన్నారు అందరూ. సో ఇది మనకు అప్డేట్. మరి చూడాలి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.